జాతీయ BC సంక్షేమ సంఘ కార్యాలయం విశాఖ ఎన్ఏడి జంక్షన్లో డాక్టర్ నమ్మి appalaraju ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. విశాఖ జిల్లాలో BC వర్గీయులు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్య సమస్యలపై ఈ కార్యాలయం యొక్క కార్యాచరణ ఉంటుందని సంఘ నాయకులు తెలియజేశారు. విజయవాడలో ప్రతిష్టాత్మకంగా జాతీయ భారీ బహిరంగ సభకు సిద్ధం చేస్తున్నట్లు తెలిపి ఈ కార్యక్రమానికి కేంద్ర రాష్ట్ర మంత్రులను ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరుగుతుందని తెలియజేశారు.
ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క జిల్లా కార్యాలయం ప్రారంభించడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ జిల్లాలో ఉన్న దానికోసం ప్రధానంగా ఈ కార్యాలయం పనిచేస్తుంది. అందులో భాగంగా మరి రాష్ట్ర కార్యాచరణ కార్య సమావేశం కూడా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతీయ మహాసభలు విజయవాడలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ యొక్క మహాసభలకి కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలను కూడా అందరినీ ఆహ్వానిస్తాం. సుమారుగా 2000 నుండి 5000 మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ యొక్క సభలో ఈ రాష్ట్రంలో సుమారుగా 1000 నుండి 1500 నాయకుల్ని మరి పరిచయం చేసి వారికి ఐడి కార్డులు కూడా అక్కడ అందజేస్తాం. మరి ముఖ్యంగా ఈ నాయకులందరూ కూడా అంటే అన్ని కులాల నుంచి కూడా ఈరోజు సామాజిక న్యాయం జరగట్లేదు బీసీలకి అనే ఉద్దేశంతో రాజ్యాంగంలో భాగస్వామ్యం కల్పించడంలో గత పాలకులందరూ కూడా వైఫల్యం చెందారు. కనుక మేము కులాల కూటమిగా ఏర్పడి ఏదైతే రాజకీయాలు ఈరోజు కూటమిగా ఏర్పడి రాజ్యాధికారాన్ని పరిపాలిస్తున్నాయో మేము కూడా రాజ్యాధికారం జనాభా దామాషా ప్రకారం ఇతరులు ఎవరు అవసరం లేదు, 60% పైన ఉన్నటువంటి బీసీలకి ఈరోజు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించడంలో అన్ని పార్టీలు కూడా ఈ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి బీసీలు నిర్లక్ష్యం చేస్తూ బీసీలని ఎదగకుండా అందరూ రాజ్యాధికారాన్ని అనుభవిస్తూ మరి బీసీలకి భాగస్వామ్యం కల్పించడంలో విఫలం చెందారు. కాబట్టి ఇప్పుడు ఈ బీసీలన్నీ అన్ని కులాలు కూడా ఏకమై రాజ్యాధికారం సాధించేందుకు మేము ఈ యొక్క సమావేశాలు జరుపుతూ ఈ యొక్క కమిటీలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం మరి శ్రీ నరేంద్రభాయ్ మోడీ గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి ఎన్డీఏ కూటమిలో మరి ఇప్పటికైనా చట్టసభల్లో 50% రిజర్వేషన్లు అమలు చేయి, అలాగే మహిళా రిజర్వేషన్ BC sub quota ఏర్పాటు చేయాలని, అట్లాగే హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జీల నియామకాల్లో కూడా మరి రిజర్వేషన్లు పాటించాలని, అట్లాగే రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు ఉండేవి, దాన్ని 24%కే కుదించడం జరిగింది. జనాభా పెరుగుతున్నప్పటికీ ఇప్పుడు కనీసం 40% అన్నా ఈ యొక్క స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అమలు చేయాలి. అట్లాగే ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఉందో బీసీలు కూడా మరి రక్షణ చట్టం తీసుకొస్తామని ఎన్నికల వాగ్దానంలో మరి ఈ ప్రభుత్వం ప్రకటించింది. అది వెంటనే BC రక్షణ చట్టాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఏవైతే మరి చట్టసభల్లో రిజర్వేషన్లు ఉన్నాయో అదే తరహాలో ఆయన రిజర్వేషన్లు ఆయన సారథ్యంలో ప్రకటిస్తే మరో అంబేద్కర్ని మించి కూడా ఈయనకి పేరు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు ఎక్కడ చూసినా వాడవాడలో అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ గారి విగ్రహాలు కూడా భవిష్యత్తులో వాడవాడలో ఉండాలంటే ఆయన ఖచ్చితంగా చట్టసభల్లో రిజర్వేషన్లు అమలు చేసి తీరాలి. లేని పక్షంలో ఎంతోమంది ప్రధానమంత్రులు చేశారు, ఈయన కూడా వారి తరహాలో ఉండిపోతారు తప్ప ఈయనకి ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఒక బీసీ ప్రధాని అయ్యి ఉండి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు చేస్తే ఖచ్చితంగా చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పేసి కూడా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ చట్టసభలో రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి.
మీడియా మిత్రులకి నమస్కారాలు. ఈరోజు విశాఖపట్నం ఎన్ఏడి కొత్త రోడ్డు జంక్షన్లో కార్యాలయం అంటే బీసీ కార్యాలయాన్ని ఈరోజు లాకా వెంగళరావు గారి అధ్యక్షతలో ఇవాళ రిబ్బన్ కట్ చేయడం జరిగింది. బీసీలకి ఏ విధమైన ఇబ్బందులు జరిగినా అధ్యక్షుల వారి దృష్టిలో పెట్టి మేము ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు పోరాటాలు ఖచ్చితంగా చేస్తాము. అంటే 134 కులాలు, నాకు తెలిసి 135 కులాల వరకు ఉన్నారు. అందులోని ఈ ప్రజెంట్ ఒక 50 కులాల వరకు కూడా అన్నగారితో టచ్లో ఉన్నారు. ఆ సంఘాల్లో కూడా అనేక రకాల పదవుల్లో కూడా ఉన్నారు. అలాగే నాకు ఈరోజు విశాఖపట్నం జిల్లా అధ్యక్షులుగా ఇచ్చినందుకు ముందు ఆయన కృతజ్ఞతలు చెబుతూ, నేను నా బాధ్యతలు ఏమైతే అప్పచెప్తారో ఆ బాధ్యతలు ఖచ్చితంగా నేను నిర్వహిస్తాను. ఇక్కడ ఆయన మాట ఈ ఫలానా జరుగుగా ఈ రకంగా అన్యాయం జరుగుతుంది వెళ్ళమంటే ముందు అక్కడ కనుక్కొని అన్నగారి సలహాలు తీసుకొని అప్పుడు ముందుకు వెళ్తామని చెప్తూ కోరుకుంటూ మీ నమ్మి appalaraju Yadav.